బొమ్మలు బొమ్మలు బొమ్మలు.
షేకే.
తిక్కుగా ఉంది.
Hi, good evening, welcome back to my channel Suma Cooks.
Juice.
So ఈరోజు ఈవినింగ్ స్పెషల్ ఏం తెలుసా? నిహాంత్కి బనానా మిల్క్ షేక్ కావాలంట. సో అందుకు నేను ఇప్పుడు బనానా మిల్క్ షేక్ చేస్తూ ఉన్నాను.
చూడు చూడు చూడు
సో నిహాంత్ కొత్త బొమ్మ తెచ్చుకున్నాడంట. ప్లీజ్ ఆ బొమ్మను చూడండి ప్లీజ్. చూపి నిహాంత్.
ఉంటుండే ఈ రాళ్ళు.
ఎలిఫెంట్. సో ఎలిఫెంట్ తీసుకున్నాడు నిహాంత్. సో నేను ఇప్పుడు బనానా మిల్క్ షేక్ రెడీ చేసేకి వెళ్తున్నాను. దానికి ముందు నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Please please
Stay tuned. ఇలా చిన్నగా కట్ చేసి రౌండ్ షేప్లో కట్ చేసుకుందాము అన్నీ. అన్నీ దీంట్లోకి వేసుకుందాము. సో దీనికైతే నెక్స్ట్ షుగర్ వేద్దాము. So vanilla flavour ice cream తెచ్చినాను. వెనీలా ఫ్లేవర్ ఐస్ క్రీమ్ దీంట్లోకి వేస్తున్నా. కాసి వేడి చేసి చల్లగా చేసిన పాలు. సో టేస్టీ అయిన బనానా షేక్ రెడీ అయిపోయింది.
వెయిట్.
Five six.
Nihanth ఎట్లా ఆడుకుంటున్నాడు చూడండి. Nihanth
బొమ్మలు బొమ్మలు బొమ్మలు.
tasty tasty banana shake ready అయిపోయింది. సో మనం ఇప్పుడు మా ఆయనకి ఇస్తున్నా బనానా షేక్. షేకే
తిక్కుగా ఉంది.
టేస్ట్ చూసి చెప్పు,
ఆహా, సూపర్ ఉంది.
బాగుందా?
ఐస్ క్రీమ్ వేసినావా? అందుకే ఇంత టేస్టీగా ఉంది. నీలాగా.
వాడికంటిరు అంత నిహాంత్కి. బాగుందా నిహాంత్?
ఓకేనా?
Okay, super.
Big boss చూస్తున్నాము. బిగ్ బాస్ చూస్తూ మేము వ్లాగ్ ఎండ్ చేస్తున్నాం.